ముబారక్ జుమ్మా ముబారక్. అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. నా గుడ్ ఆఫ్టర్నూన్, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరి గుడ్ ఆఫ్టర్నూన్. ఏం చదానా భోజనాలు అయినా? మనం కూడా ఆఫీస్ పోయి వచ్చినాం, భోజనం చేసినాం. సారీ, ఫస్ట్ నమాజ్ చదువుకున్నాం, తర్వాత భోజనం చేసినాం. బట్ ఫస్ట్ అయితే అందరికీ నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుమ్, జుమ్మా ముబారక్. ఈరోజు మన ఏకే ఫార్టీ సెవెన్ కూడా మన దిల్ కా ధడ్కన్, నా గుండెకాయ లైవ్లో కొత్త అనేది తీసుకొచ్చినాం. బట్ వీడియోలో మాత్రం లేట్ చేయకుండా స్క్రీన్ చూడొచ్చు. మనకు హైదరాబాద్ నుండి, సారీ హైదరాబాద్ చెప్పి చెప్పి హైదరాబాద్ అలవాటు అయిపోయింది, మిర్యాల కూడా తెలంగాణ స్టేట్ నల్గొండ డిస్టిక్ మిర్యాల నుండి Honda Brio model two thousand thirteen petrol variant second owner car. ఈ కార్ అనేది పెట్టిరు. Power steering, all power window, central locking, key remote system ఉంది. టూ కీస్ అవైలబుల్ ఉన్నాయి. ఏసీ చిల్డ్ ఉంది. Forty three forty four thousand kilometers మాత్రమే తిరిగింది. షోరూమ్ హిస్టరీ ఉంది. నాలుగు నాలుగు సీల్ టైర్స్ ఉన్నాయి. న్యూ బ్యాటరీ ఉంది. న్యూ సీట్స్ అంటున్నారు, సీట్ కవర్స్. కార్ అయితే total company paint, non accident, చాలా క్లీన్ అండ్ నీట్గా మెయింటైన్ చేసినారు. ఓకేనా? HONDA BRIO petrol variant. దీని ప్రైస్ అన్న actually two fifty five two forty five అన్నారు. మనమైతే two lakh forty five thousand five hundred, sorry two lakh thirty five thousand five hundred. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. రెండు లక్షల ముప్పై ఐదు వేల ముప్పై ఐదు నాలుగు వేల ఐదు వందల్లో తగ్గింపు ఉంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి తగ్గింపు చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఎవరి నెంబర్ పెడతా. మీరు కార్ కొనే వరకు ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కారు నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వరకు అందిద్దాం. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరు కార్లో తిరగాలి. తగ్గేదలే కార్ అయితే ఇది. ఇంకా డీటెయిల్ కూడా చెప్తా ఉంటా. Alright, best of luck, right.
Honda Brio model two thousand thirteen second owner car. ఈ కార్ని మనకు తెలంగాణ స్టేట్ నల్లగొండ డిస్టిక్ మిర్యాలగూడ నుండి పెట్టిరన్న. బట్ పోతే power steering, power window, central locking, key remote system ఉంది. ఏసీ చిల్డ్ ఉంది. Company paint, non accident, second owner car. Forty three forty four thousand kilometers మాత్రమే రీడింగ్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ హిస్టరీ ఉంది. నాలుగు నాలుగు సీల్ టైర్స్ ఉన్నాయి. వన్ ఇయర్ ఇన్సూరెన్స్ ఉంది. ఓకేనా? Company paint, non accident, inbuilt music system ఉంది. కార్ టోటల్ పర్ఫెక్ట్ ఉంది. న్యూ బ్యాటరీ ఉంది. న్యూ సీటింగ్ ఉంది. ఓకేనా? కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. ఎయిటీన్ ప్లస్ మైలేజ్ వస్తుంది అంటున్నారు.
కార్ అయితే ఇది మిర్యాలగూడ లోకల్లో ఉంది. దీని ప్రైస్ అన్న actually two sixty, two fifty five, two forty అన్నారు. మనం two lakh thirty four thousand five hundred, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఉంది అంటున్నారు. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉందన్న, షోరూమ్ ట్రాక్ ఉంది అంటున్నారు. Forty three forty four thousand kilometers మాత్రమే రీడింగ్ తిరిగింది. పెట్రోల్ వేరియంట్, ఓకేనా? బట్ పోతే దీని price two lakh thirty four thousand five హండ్రెడ్లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. Two thousand thirteen, two thousand twenty eight వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. వన్ ఇయర్ ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. నాలుగు నాలుగు సీల్ టైర్స్ ఉన్నాయి, ఓకేనా? కార్ అయితే టోటల్ షోరూమ్ లెవెల్లో ఉంది. ఎయిటీన్ ట్వంటీ ప్లస్ మైలేజ్ వస్తుంది. లొకేషన్ వచ్చేసి మిర్యాలగూడలో ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి తీసేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది. Eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరు కార్లో తిరగాలి, తగ్గేదేలే. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. కార్ అయితే Honda Brio C second owner car అన్న. Company paint, non accident, forty three forty four thousand kilometers మాత్రమే తిరిగింది. షోరూమ్ ట్రాక్ హిస్టరీ ఉంది. నాలుగు నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి. టూ థౌసండ్ ట్వంటీ ఎయిట్ వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. వన్ ఇయర్ ఇన్సూరెన్స్ ఉంది. న్యూ బ్యాటరీ ఉంది. న్యూ సీట్ కవర్స్ ఉన్నాయి, ఓకేనా? కార్ ఏదో టోటల్ పర్ఫెక్ట్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లి అది కూడా అందరు తిరగాలి. Triple six nine fancy number ఉందన్న. కార్ ఏదో టోటల్ పర్ఫెక్ట్ ఉంది, ఓకేనా? ఓకేనా? కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా? ఉంటా. Right, best of luck, have nice day. Right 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 right.